Welcome back to my channel Maganti Paatashaala. ఈరోజు spoken English course for beginners day 9th, 9వ రోజుకు చేరుకున్నటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ చాలా సంతోషంగా ఉంది. మీ యొక్క సపోర్టుతో, మీ యొక్క బలంతో ఈ ఛానలు ఈ టాపిక్ మీద ముందుకు పోతూ ఉంది. ఈరోజు మనం జనరల్గా మనము మాట్లాడేటప్పుడు ఏ విధంగా అయితే ఫీలింగ్స్ మనం ఎక్స్ప్రెస్ చేస్తామో అలాంటి ఫీలింగ్స్ను కొన్ని తీసుకుని ఇక్కడ ఇచ్చాను. దాదాపుగా 20 వాక్యాలు ఇక్కడ ఇచ్చాను. ఈ 20కి తెలుగులో ఇంగ్లీష్లో కలిపి రెండు కలిపి ఇచ్చాను. మీరు ఎప్పుడైనా ఇంగ్లీష్లో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ఏ విధంగా అయితే తెలుగులో ఒక ఆలోచనను ఎక్స్ప్రెస్ చేస్తారో దాన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి ఇక్కడ ఉన్న వాక్యాలను తీసుకుని మీరు ప్రాక్టీస్ చేసి మీరు ఉపయోగించుకుని కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది పెంచుకోవచ్చు, స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. మిర్రర్ ప్రాక్టీస్ అని చెప్పి మీరు అద్దం ముందు నిలబడి మీ వాక్యాలను మీరు ఎక్స్ప్రెస్ చేసి ప్రాక్టీస్ చేయండి. 20 వాక్యాలు ఇక్కడ ఒక్కొక్కటి వరుసగా ఇచ్చాను. I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I am sad, నేను బాధగా ఉన్నాను. I'm angry, నాకు కోపం వస్తుంది, నేను కోపంలో ఉన్నాను. I'm excited, నేను ఉత్సాహంగా ఉన్నాను. I am scared, నాకు భయం వేస్తోంది. I'm tired, I'm అలసిపోయాను, నేను బాగా కష్టపడి అలసిపోయాను. I feel nervous, నాకు వణుకు వస్తోంది, నాకు నర్వస్గా ఉంది. I feel relaxed, నేను రిలాక్స్ అయ్యాను. I am bored, నాకు చాలా బోర్గా ఉంది. I'm surprised, నాకు ఆశ్చర్యంగా ఉంది. I'm confused, నాకు అయోమయంగా ఉంది. I'm worried, నేను కలవరపడుతున్నాను. I feel proud, నాకు చాలా గర్వంగా ఉంది. I feel shy, నాకు సిగ్గుగా ఉంది, నాకు మొహమాటంగా ఉంది. I feel lonely, నేను ఒంటరిగా ఉన్నాను. I am in pain, నాకు నొప్పిగా ఉంది, నొప్పి వస్తోంది. I feel peaceful, నేను శాంతిగా ఉన్నాను. I feel jealous, నాకు అసూయ అనేది ఉంది. I feel loved, నేను ప్రేమించబడ్డట్లు అనిపిస్తూ ఉంది. I feel loved, ప్రేమించబడ్డట్లు అనిపిస్తుంది. ఇది ప్యాసివ్ వాయిస్, బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ సెంటెన్స్ అనేటువంటిది మారిపోయింది. I feel hopeful, నాకు ఆశ కలుగుతోంది. సో ఇవి ముఖ్యమైన వాక్యాలు. మనం నిత్యము మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళతోనో ఎవరితోనో కలిసినప్పుడు మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు మనం తెలుగులో అనుకోకుండా చెప్తూ ఉంటాం. అలాంటి వాటిని గుర్తు పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేసి ఇంగ్లీష్లో మాట్లాడేదానికి ప్రయత్నం చేస్తే స్పోకెన్ english అనేటువంటిది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. సింపుల్గా మనం ఏం చెప్తాం, నాకేదో తికమకగా ఉంది, నాకు కన్ఫ్యూజన్గా ఉంది అంటాం. కన్ఫ్యూజన్ అనే వర్డ్ తెలుసు, వాడతారు. బట్ I am confused అని వాడండి, అది సరిపోతుంది. నాకు భయపడుతున్నాను, కలవరపడుతున్నాను, భయపడుతున్నాను చెప్పండి, I am worried అని చెప్పండి. నాకు గర్వంగా ఉంది, I feel proud అని చెప్పండి. ఈ వాక్యాలు కంఠస్థం చేస్తారో, ప్రాక్టీస్ చేస్తారో, ఏ విధంగా చేస్తారో తెలీదు. మీకు నిత్యంగా ఉపయోగపడేటువంటి, ప్రతిరోజు ఉపయోగపడేటువంటి వాక్యాలు ఇందులో ఇచ్చాను కాబట్టి మీరు దీనిని నేర్చుకుని అవసరం ఉన్నప్పుడు దీనిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు మనం పెట్టుకున్నటువంటి డే 9 యొక్క program. Thank you, thank you, thank you.